అందరికీ నమస్కారం అండి. నేను కారెం వినయ్ ప్రకాష్ మాట్లాడుతున్నాను, విశాఖపట్నం నుండి దళిత రాజ్యాధికారి అధ్యక్షుడిని. ఈ రోజు నుండి అంటే జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి భారతదేశంలో స్వదేశీ న్యాయం అంటూ కొత్త చట్టాలు మనకి ఈ రోజు నుండి అమల్లోకి వస్తూ ఉన్నాయి. అంటే ఇప్పటి వరకు భారతదేశంలో అమల్లో ఉన్న బ్రిటిష్ వారు మనకి ఏర్పాటు చేసిన ఐపీసీ, సిఆర్పిసి, ఎవిడెన్స్ యాక్ట్ ఈ మూడింటి స్థానంలో ఈ రోజు నుండి మనకి భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష నాగరిక్ సురక్ష సంహిత, భారతీయ సాక్షి అధినియం అంటూ ఆ మూడు చట్టాల స్థానంలో ఈ మూడు చట్టాలు వస్తూ ఉన్నాయి. అసలు ఈ చట్టాలు బిల్లు రెండు వేల ఇరవై రెండులో బిల్లు పాస్ అయినప్పుడు కూడా కాంట్రవర్సీ జరిగింది. నూట నలభై ఆరు మంది ప్రతిపక్షానికి చెందిన ఎంపీల్ని హౌస్లో నుండి సస్పెండ్ చేసి వారు లేని సమయంలో ఈ మూడు చట్టాలని, ఈ నూతన చట్టాలని మనకి ఇప్పుడున్న ప్రభుత్వం, అప్పుడున్న ప్రభుత్వం, అప్పుడు ఇప్పుడు బీజేపీ ఒకటే కాబట్టి మోదీ గవర్నమెంట్లో ఉన్న ఆ అధికారంలో ఉన్న వాళ్ళు మనకి ఈ చట్టాన్ని ఇప్పుడు వచ్చారు. కాకపోతే ఇప్పుడున్న ఈ చట్టాలకు సంబంధించిన కొంతమంది న్యాయ నిపుణులు కానీ, అడ్వకేట్స్ కానీ, పోలీసు వారు కానీ మిశ్రమ స్పందన చూపిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇది సుమారు ఐపీసీలో ఐదు వందల పదకొండు చట్టాలు ఉన్నాయి. ఈ ఐపీసీ ఈ వీటి స్థానంలో మూడు వందల ఎనభై వరకు దీన్ని కుదించడంతో పాటు ప్రజలకి అర్థం కాకుండా, ప్రజలకి అవగాహన లేకుండా, ముఖ్యంగా ఈ ఈ కొత్త చట్టాలు ఇంకా ఈరోజు కోర్టులో అడిగితే చాలామంది అడ్వకేట్లకి ఇంకా మాకు పూర్తి అవగాహన లేదు సార్ అంటే, అంటే న్యాయ న్యాయస్థానంలో ఉన్న సీనియర్ అడ్వకేట్లే మాకు ఇంకా దీని మీద అవగాహన లేదు అని అంటా ఉన్నారంటే ఇప్పుడు ఈ చట్టాన్ని ప్రజల్లోకి ఎప్పుడు తీసుకెళ్తారు? ప్రజలకి అవగాహన అన్నది ఎప్పుడు కల్పిస్తారు? ప్రజల అవగాహన పక్కన పెట్టండి. నేరస్తుడు నేరం చేస్తానంటాడు, అమలుడు ఇంట్లో ఉంటాడు, చట్టాలతో సంబంధం లేదు. కానీ చట్టానికి, సామాన్యుడికి, న్యాయానికి అవినాభావ సంబంధం ఉంది. మనిషి పుట్టిన ప్రతి ఒక్కడు ఏదో రోజు కోర్టుకి వెళ్ళాలి, పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, ఆసుపత్రికి వెళ్ళవలసిన పరిస్థితులు ఉంటాయి ఏదో కారణం చేత. అదే అయితే మంచి కావచ్చు, లేకపోతే చెడు కావచ్చు. కాకపోతే ఇప్పుడున్న ఈ చట్టాల్లో ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సిందంటే రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో భారతదేశంలో సుప్రీంకోర్టు దేశద్రోహ నేర చట్టాన్ని ఎత్తేసింది. తీసేస్తే ఇప్పుడు మనకి వస్తున్న ఈ చట్టంలో, ఈ కొత్త చట్టాలు ఈ రోజు నుండి అమలు కాబోయే చట్టంలో మళ్ళీ దేశద్రోహ నేరం అన్నది మళ్ళీ ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా పోలీసు వారికి పూర్తి స్థాయి ఆల్మోస్ట్ ఇప్పటి వరకు ఉన్న అధికారాల కన్నా ఎక్కువ అధికారం పోలీసు వారి చేతికి ఇచ్చినట్టు అవుతా ఉంది ఈ చట్టం ద్వారా. ఈ చట్టాల ద్వారా ఇప్పుడు మనకి అమలు కాబోతే ఉన్న మొత్తం మూడు కొత్త చట్టాలు ఏంటంటే ఇప్పటి వరకు అరెస్ట్ చేసిన ఇరవై నాలుగు గంటల్లో ఎఫ్ఐఆర్ పెట్టాలి, కోర్టుకి పంపించాలి. కానీ ఇప్పుడున్న ఈ చట్టం ప్రకారం పదిహేను ఎఫ్ఐఆర్ అనేది ఎప్పుడైనా పెట్టవచ్చు. పదిహేను రోజుల వరకు పోలీసు వారి కస్టడీలో ఉంచుకోవచ్చు. తర్వాత కోర్టు అనుమతితోని నలభై ఐదు నుండి అరవై ఐదు రోజుల వరకు ఒక ముద్దాయిని పోలీసు వారి కస్టడీలో ఉంచుకోవచ్చు. దీనివల్ల ఏమంటారు, హ్యూమన్ రైట్స్ దెబ్బతినే అవకాశాలు కూడా ఉన్నాయి. పోలీసు వారు ఏం చేస్తారనేది మనం అన్నది అందరికీ తెలుసు. అందరూ అలాంటి కాదు, కానీ కొంతమంది పోలీసు వారు దీన్ని దుర్వినియోగం దుర్వినియోగం చేసి ఈ చట్టాలని వాళ్ళకు అనుకూలంగా మార్చుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇదే కాకుండా బుద్ధిమాంద్యం ఉన్న వాళ్ళ మీద కూడా ఎటువంటి కేసులైనా పెట్టొచ్చు అన్న ఒకటి ఉన్నది. ఏది ఏమైనా ఈ కొత్తగా వస్తున్న మనకి ఈ చట్టాల వల్ల ఎంతో కన్ఫ్యూజింగ్ ఉందని, దానితో ఈ చట్టాలని చేసేటప్పుడు పై పై స్థాయిలో ఉన్న సుప్రీంకోర్టు స్థాయిలో ఉన్న మేధావుల తాలూకా పరి ఆలోచనలు కానీ సలహాలు కానీ పరిగణలో తీసుకోలేదన్నది ఒక ఇది ఉంది. ఏది ఏమైనా భారతదేశానికి స్వతంత్రం రాకముందు బ్రిటిష్ వారి పరిపాలనలో ఉన్న చట్టాల్ని చాలావి కాపీ పేస్ట్ తీసుకో చేసి ఇక్కడ చేసుకున్నారని, తర్వాత ఆ చట్టాలనే ఇక్కడ చేస్తూ చేశారని పేరు మార్చారని, తర్వాత ఇప్పుడు మీకు ఈ ఒకటి ఫర్దర్గా కొంతమంది న్యాయ నిపుణుల తాలూకా వీడియోలు మీకు ఇందులో వేస్తాను. ఏముంది అంటే ఇందులో పూర్తిగా ఈ చట్టాలు ఆర్ఎస్ఎస్ భావజాలంతో, హిందుత్వ భావజాలంతో ఇది స్వదేశీ న్యాయం అన్న ముద్ర వేస్తూ ప్రజల మీదకి రుద్దుతున్నారు అనేది ఒక అపోహ ఉంది. కాకపోతే కొంతమంది ఇది పర్వాలేదు, దీనివల్ల జీరో ఎఫ్ఐఆర్ చాలా మంచిది అని అంటున్నారు. తర్వాత కొంతమంది న్యాయ నిపుణులు ఏమంటున్నారంటే అసలు మొత్తం చట్టాన్నే ఎంత ఇప్పుడు అర్జెంటుగా మార్చారు, కానీ ఇందులో ఎన్నో లొసుగులు ఉన్నాయి, ఇదంతా ప్రజలకు అర్థం కావడానికి కానీ ఈ పేర్లు అర్థం కావడానికి మా అసలు పోలీసు వారికి ఎంతో కన్ఫ్యూజ్ కన్ఫ్యూజింగ్ ఉంటుంది. ఇంకోటి, ఈ రోజు నుండి జరిగే ప్రతి ఒక్క నేరము ఈ కొత్త చట్టాల పరిధిలోకి వస్తుంది. కానీ ఈరోజు గతంలో జరిగిపోయిన కొన్ని ఇష్యూస్ ఇప్పుడు కంప్లైంట్లో వచ్చిన, అంటే గతంలో కొన్ని ఇన్సిడెంట్స్ జరిగింటే ఈ జూలై ముప్ప ఒకటో తారీఖు కన్నా ముందు జరిగిన ఇన్సిడెంట్స్ ఏమైనా ఉంటే వాటికి ఎలాంటి సెక్షన్స్ వేయాలి ఏంటనేది పోలీసు అధికారుల్లో కూడా న్యాయ న్యాయాధికారుల దృష్టిలో కూడా కన్ఫ్యూజింగ్ క్రియేట్ అవుతుందని చాలామంది అడ్వకేట్స్ కానీ పోలీసు అధికారులు కానీ చెప్పడం జరిగింది. ఏదేమైనా ఈ రోజు నుండి ప్రజల్లోకి వస్తున్న ఈ చట్టాల వల్ల భవిష్యత్తులో మానవ హక్కులకి దెబ్బ కలిగే దెబ్బ తగులుతుంది, ఖచ్చితంగా తగులుతుంది. ఎందుకంటే కొంతమంది అవినీతి అధికారుల వల్ల కానీ, అవినీతి కొంత ఇది వాళ్ళ ఆ మాట ఉపయోగించకూడదు నేను ఆఫ్ the record కానీ వాళ్ళ వల్ల కానీ చాలా ఇబ్బందులు పడతాయి. ఈ ఇది శాంపుల్ అంటే ఇది ట్రైలర్ కింద బీజేపీ గవర్నమెంట్ దీన్ని ప్రజల మీదకి వదులుతుందేమో. ఇదే కానీ అమలు అవుతే భవిష్యత్తులో రాజ్యాంగానికి కూడా ప్రమాదం ఏర్పడేది అవుతుందని ఎంతోమంది చెప్తూ ఉన్నారు. రాజ్యాంగాన్ని మారుస్తాము, నాలుగు వందల సీట్లు మాకు వస్తే మేము మారుస్తాము రాజ్యాంగాన్ని అని గతంలో ఎన్నికల ముందు ఈ మోడీ ప్రభుత్వం చెప్పడం జరిగింది. అదృష్టమో దురదృష్టమో వాళ్ళకి అన్ని సీట్లు రాకపోవడంతో ఇప్పుడు ఇది కంటిన్యూ అవుతూ ఉంది. చాలా చోట్ల ఆల్రెడీ ఈ రోజే ఈ చట్టం అమల్లోకి వస్తుంది కాబట్టి ప్రజా ఉద్యమాలు కానీ న్యాయస్థానాలు కానీ, ఎందుకంటే చాలామంది ఒక కొంతమంది ఎంపీలు కొంతమంది పిల్లు కూడా వేశారు సుప్రీంకోర్టులో ఈ చట్టాన్ని అందాక ఆపాలి అని. దానితో తమిళనాడు సీఎం స్టాలిన్ లాంటి వారు కూడా ఈ చట్టాల మీదకి వ్యతిరేకంగా ఉన్నారు. ఏదేమైనా ప్రజలకి, న్యాయాధి ఎవరు లాయర్లకి అందరికీ కూడా కన్ఫ్యూజింగ్గా ఉన్న ఈ చట్టాలు రాబోయే రోజుల్లో ఎలా మలుపులు తిరుగుతాయో అన్నది మనం చూడాల్సి వస్తుంది.